ఇందిరమ్మ రాజ్యం తెచ్చిన ఇంద్రమ్మ పాలన తెచ్చిన మరి ఇంద్రమ్మ పాలన గుర్తు చేయాలి సార్ ఇందిరమ్మ పాలనలో గంజి ఉండేది గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో కరెంటు లేని గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో నిర్బంధాలు గుర్తు చేయాలి ఇంద్రమ్మ పాలనలో నియంతృత్వం గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఆర్టికల్ మూడు వందల అరవై ఐదు ఎట్లా యూజ్ చేసి ప్రజాస్వామికంగా ఎన్నుకున్న ప్రభుత్వాలను రద్దు చేసినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా ముల్కి రూల్ ను తుంగలో దొక్కినో గుర్తు ఇందిరమ్మ పాలనలో ఎట్లా రాష్ట్ర ప్రభుత్వాలను ఒక నియంతలాగా శాసించినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా ఇంటింటికి తాగునీళ్ళు ఇవ్వాలని దుస్తునో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో అయితే గరీబీ హటావో అని నినాదం ఇచ్చి మర్చిపోయినో గుర్తు చేయాలి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు వారు తప్పకుండా మేము కూడా అన్ని చెప్పాలి కదా సార్ పోతిరెడ్డి పోతిరెడ్డి పాడు పొక్కదవి నీళ్లు తీసుకుపోతుంటే హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా అంద్రీని వాపు హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా తెలంగాణకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కరి సంగతి చెప్పాలా కేవలం సెలెక్టివ్ గా తలుచుకుంటాం ఇంద్రమ్మ పేరు అవసరం వచ్చినప్పుడు తలుచుకుంటాం లేకపోతే తలుచుకోమంటే ఎట్లుంటుంది అధ్యక్ష కాబట్టి తప్పకుండా చెప్పాలా చరిత్ర అనేది దాస్తే దాగేది కాదు అధ్యక్ష ప్రగతి భవన్ పోయి ప్రగతి భవన్ కు పోయి అక్కడ కేసీఆర్ గారి పేరు మీద మట్టిపోయంగానే చరిత్ర మరుగున పడిపోతుంది అధ్యక్ష తప్పకుండా వాస్తవం వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి వాస్తవం ఏంటి అంటే యాభై ఏళ్ళ గోస్త తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు కేసీఆర్ తెలంగాణకు తెలంగాణ తల్లిని దాస్య శృంఖలాలు తెంచిన కొడుకు కేసీఆర్ గారు అధ్యక్ష వాళ్ళ మాట్లాడినారు గవర్నర్ గారు మార్పు మార్పు మొదలైంది నిర్బంధం పోయింది రావు అధ్యక్ష మార్పు మొదలైంది నిర్బంధం పోయింది ఎప్పుడు పోయింది అధ్యక్ష నిర్బంధం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు దాస్య శంఖుల నుంచి శ్రీశ్రీ గారు చెప్పినారు అధ్యక్ష బానిసకు ఒక బానిస బానిస అని దరిద్రం ఏంటంటే అధ్యక్ష దరిద్రం ఏంటంటే గతంలో మనల్ని పీడించిన వాళ్ళు పోయినారు కానీ వాళ్ళ పేర్లు దలుచుకున్న వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు అధ్యక్ష అది బానిసకు ఒక బానిస అంటే కదా అధ్యక్ష కొంతమంది ఎన్ఆర్ఎస్ కి ప్రజాస్వామిక స్ఫూర్తి అర్థము అవగాహన కాదు మనం ప్రయత్నం చేసినా కూడా వారు తెలుసుకునే ప్రయత్నం చేయరు ప్రజాస్వామ్యంలో నలభై తొమ్మిదికి సున్నా వాల్యూ ఉంటుంది యాభై ఒకటికి హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది ఎందుకంటే యాభై ఒక్క శాతం ఓట్లు యాభై ఒక్క శాతం నెంబర్ ఉన్నవాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు నలభై తొమ్మిది శాతం ఉన్నవాళ్ళు ప్రతిపక్షంగా కూర్చొని ప్రభుత్వం తీసుకునే పరిపాలనలో నిర్ణయాలను శాసనాలను సహేతుకంగా విశ్లేషించి సలహాలు సూచనలు ఇస్తారు సలహాలు సూచనలు ఒకవేళ ప్రభుత్వము పెడచెవిన పెడితే నిరసనలు ధర్నాలు రాస్తారోకలు చేస్తారు అవసరమైతే ఆమరణ నిరార దీక్షలు చేసిన కూడా సందర్భాలు ఉన్నాయి ఆ స్పిరిట్ను తీసుకోవాలి తప్ప వాళ్ళు అరవై నాలుగు ఉప్పై తొమ్మిది మంది ఉన్నాం మేము వచ్చేసిన ఆంబోతులు లాకున్నాం మేము పోడియంలోకి వచ్చి కుస్తీలు కొట్లాడతాం ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు రెండవ అంశం పదే పదే గత పాలన గురించి గత ప్రభుత్వాల గురించి నేను సరే వారు ఏం మాట్లాడతారు మొత్తం ఇన్నాక రిప్లై చేద్దాం అనుకున్నాను కాకపోతే నా రిప్లై కోసం వారు తహతహలాడుతున్నారు గత పాలనలో యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఓడిపోయిందే చంద్రశేఖరరావు గత పాలనలో ఎంపీగా గెలిపించిందే కాంగ్రెస్ పార్టీ గత పాలనలో షిప్పింగ్ మినిస్టర్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత కార్మిక శాఖ మంత్రి ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అంతెందుకు ఇక్కడ సభ్యుడు ఉన్నాడు వారు కూడా వారి కుటుంబ సభ్యులే ఎమ్మెల్యే కాకుంటేనే మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నిక చేయడానికి సహకరించిందే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళు ఏ పేరు అయితే వినోద్ అనుకుంటున్నారో ఆ రాజశేఖర రెడ్డి గారే ఆ మంత్రివర్గంలోనే గత ఆర్థిక శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పదవి లేకుండా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రాజశేఖర రెడ్డి గారి నాయకత్వమే దేశానికి బలమైన నాయకత్వం అని అందులో పనిచేసినారు రెండో మూడవది పాడు పొక్క పెద్దది చేసినప్పుడు కీర్తిశేషులు శేషులు నాయన్ నరసింహారెడ్డి గారు కడప జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆ రోజు కొట్లాడింది పాడు విధ కీర్తి శేషులు పి జనార్దన్ రెడ్డి గారు పోతిరెడ్డి పాడు పొక్క పెద్దది చేసినప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు ప్రాణత్యాగాలు చేస్తామని ఎవరు కొట్లాడలే ఎవరు మాట్లాడలే సొంత పార్టీ సొంత ప్రభుత్వం ఉన్న తెలంగాణ ప్రజల హక్కులను భంగం కలిగించొద్దు కృష్ణానది జలాలలో మా వాటా మాకు ఉండాలి మా వాటాను ఎవరు తీసుకెళ్లినా మేము ఒప్పుకోమని అని కొట్లాడింది ఆనాటి నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు మాట్లాడినరు తప్ప వీళ్ళు కాదు కాబట్టి ఈరోజు వీళ్ళందరూ ఏ పాలకుల గురించి మాట్లాడుతున్నారు ఆ పాలకులు ఇప్పుడు మాట్లాడుతున్న పెద్దలు ఎట్లెమ్మెల్యే అయినరు వాళ్ళ తండ్రి గారి గురువైన చంద్రబాబు నాయుడు గారి పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీ మద్దతుతో ఆ కడువు కప్పుకొని సిరిసిల్లలో కష్టపడి పనిచేసి నిర్మించుకున్న చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు కేకే మహేందర్ రెడ్డి అక్కడ పార్టీని నిర్మించుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో ముందుభాగా నుండి నిలబడి కొట్లాడితే ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలేబుల్ ఇండియన్ కింద మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకొని అక్కడ ఆ కేకే మహేందర్ రెడ్డి గారిని అన్యాయం చేసి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు కాబట్టి ఈరోజు గతం గురించి అధ్యక్ష ఒకవేళ మా మిత్రులకు ఒకవేళ వాళ్ళకు అంతగా గతం గురించి చర్చించాలనే ఆలోచన ఉంటే ఒకరోజు మొత్తం తమరు సమయం ఇవ్వండి తప్పకుండా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగిన యాభై ఐదు సంవత్సర పరిపాలన మీద సంపూర్ణమైన చర్చ ఇక్కడ పెడదాము ఈరోజు ఇక్కడ జరుగుతున్న చర్చ ఈరోజు ఇక్కడ జరుగుతున్న చర్చ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన పరిపాలన చేసిన విధ్వంసము నాయకత్వం యొక్క వ్యవహార శైలి మీద మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము కాబట్టి వారికి గతం గురించి చర్చించాలనే కోరిక ఉంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు గతంలో జరిగిన పరిపాలనలో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి పాత్ర లేకపోవచ్చు కానీ అక్కడున్న వాళ్ళకు చాలా మందికి పాత్ర ఉంది ప్రత్యక్షంగా మంత్రులు చేసిన అక్కడ అక్కడున్న నాగేందర్ గారు ఆ పక్కలున్న శ్రీనివాస్ యాదవ్ గారు ఆ పక్కలున్న హరీష్ రావు గారు అక్కడున్న కడియం శ్రీహరి గారు ఆ పక్కనున్న పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఆ పక్కలున్న గుల కమలాకర్ గారు అన్ని పేర్లు మొత్తం అన్ని లిస్టు చదువుతా వీళ్ళందరూ కూడా ఈరోజు వారు ఏదైతే పాపాలు జరిగినాయంటున్నారో ఆ పాపాలలో సంపూర్ణమైన భాగస్వామ్యం వాళ్ళదే ఉన్నది వరంగల్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లకు ఎవరి కారణమని చర్చ ఉంది అధ్యక్ష ఈరోజు వారే మాట్లాడుతున్నారు ఏమని ఏమని గవర్నర్ ప్రసంగంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోనే పొందుపరిచింద్రండి చాలా సీనియర్గా పనిచేసి మంత్రులుగా గవర్నర్ గారి ప్రసంగము పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోను మంత్రివర్గంలో చర్చించి మా ప్రభుత్వం యొక్క భవిష్యత్ కార్యాచరణను మంత్రివర్గం ఆమోదం చేసిన తర్వాతనే గవర్నర్ గారు ప్రసంగిస్తారు పరిపాలనలో అనుభవం ఉన్న వాళ్ళు గతంలో ఈ రకమైన నిర్ణయాలు చేసిన వాళ్ళు కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడాకో లేకపోతే వాళ్ళ యజమానులను సంతోష పెట్టడానికో ఎందుకు మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు నేను సభ్యుడికి సూచన చేస్తున్నా నేను చాలా విషయాలు ప్రస్తావించిన తప్పకుండా సావధానంగా ఐదు సంవత్సరాల సమయం ఉంది సంపూర్ణంగా ఎక్స్రే తీసినట్టుగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నిటిని వివరిస్తాం మా ఆర్థిక మంత్రి గారు డిప్యూటీ సీఎం గారు జరిగిన ఏంది ఆర్థిక నేరం ఏంది అన్ని విషయాలు ఈ సభలోనే తమరి అనుమతితో తమరి అనుమతి తీసుకొని చర్చకు పెట్టి వాటన్నిటిని విశ్లేషిద్దాం మేము సిద్ధంగా ఉన్నాం సంవయం పాటించి ఈరోజు గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించిన మీకు మనసు ఉంటే తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన ఉంటే అభినందిస్తూ మీరు ముందుకు రండి లేదు మేము ఇట్లనే ఉంటామంటే పిల్లి శాపనార్థాలకు ఉట్లు తెగిపడవు ఈ శాపనార్థాలు పెడుతూనే ఉంటారు జీవితకాలం కాబట్టి దయచేసి ప్రతిపక్షానికి నేను సూచన చేస్తున్నా మేము పాలకపక్షంగా మా విజన్ డాక్యుమెంట్ని సభలో పెడుతున్నాం మీరు సలహాలు సూచనలు ఇవ్వండి సహేతుకమైన సలహాలు సూచనలకు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నాము ఎందుకంటే ప్రతిపక్షాలను గౌరవించడం అనే సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉంది ఇప్పుడు కూడా ఉంది ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని మీ ద్వారా వారికి తెలియజేయదలుచుకున్నాను